చేతనవుతుందా? ఒకవేళ ఈ ప్రపంచం ఉందని చూస్తే, యా అర్జున, ఈ ప్రపంచం ఉన్నది అని ఒప్పుకుంటానంటే ఒక కండిషన్ మీద ఒప్పుకో, ఇది వ్యావహారిక సత్యం అని ఒప్పుకో.
ఓ అమ్మ, ఒక్క నిమిషం.
వ్యవహారంలో నీకు మనస్సు చెప్తున్నాడు, నీకు ఎప్పుడు ఈ ప్రపంచం ఉంది, నాకు ఇట్లా జరగలేదే, వాడికి ఇట్లా జరిగిందే అని అనిపించింది అనుకో, వెంటనే ఈ ప్రపంచం సత్యమా అని ప్రశ్న వేసుకో.
హ్మ్.
అసత్యమైన ప్రపంచంలో వాడు ఒక డ్రామా తీసేశాడు.
హుహు.
ఆల్రెడీ కథ రాయడం అయిపోయింది, కథ యాక్ట్ చేయటం అయిపోయింది, ఫిలిం తీయడం కూడా అయిపోయింది.
యాహ్!
ఇప్పుడు ఫిలిం డిస్ప్లే అవుతోంది.
హుహు.
నీకు దుఃఖం కలగకుండా ఉండడానికి మార్గం చెబుతున్నాడు.
హ్మ్.
ఏ సమస్య వచ్చినా నువ్వు దుఃఖపడక్కర్లేదు. ఇప్పుడు సినిమా చూస్తున్నావు హేమ, జస్ట్ సినిమా చూడు.
కరెక్ట్.
అది ఇట్లా ఎందుకు ఉండాలి, ఇట్లా ఎందుకు ఉండాలి? చాలామంది నన్ను అడుగుతారు, చాలా మంచివాడమ్మా, ఎందుకో చాలా కష్టాలు వచ్చినాయి వాళ్ళకి అని.
<laughs>
ఇప్పుడు మంచివాడేమో,
ప్రీవియస్ జన్మ.
ప్రీవియస్ జన్మలో నువ్వేం చేస్తావు? వాడు ఆ పాపకర్మ మాత్రమే అనుభవించాలని ఇప్పుడు తెచ్చుకున్నాడేమో.
<chuckles>
అది అనుభవిస్తే కదా అయిపోతుంది.
అయిపోతుంది. కరెక్ట్.
కాబట్టి ఏ కర్మ వస్తున్నా అది ఆయన క్రియేషన్ ఇట్లా ఉంది. ఆయన క్రియేషన్ కాదు, మళ్ళీ కర్తృత్వం వాడికంట కట్టబాకు. వాడు కర్త అయితే వాడే భోక్త కూడా కావాలి.
అవునవును. ఆ!
వాడు
మనమే కర్మ తీసుకుని వచ్చాము.
నా కర్మని నాకు నా చేత వాడు తినిపిస్తున్నాడు.
ఆ!
ఇప్పుడు చెట్టు మీద ఉన్న రెండు పిట్టల్లో ఒక పిట్ట చూస్తూనే ఉంటుంది.
రెండు పీట. ఆ! ఒకటి ఈశ్వరుడు, ఒకటి. హుహు.
చూస్తూ ఏం చెప్తుందంటే తినకపోతే తిను అని చెబుతుంది.
హ్మ్. <chuckles>
నీలో కూర్చొని ఈశ్వరుడు, ఈశ్వర సర్వదేహానం, నీలో ఉన్న ఈశ్వరుని నీకు చూపిస్తా. నీ లోపల వాడు ఏమంటాడంటే, ఆ పని చేస్తానంటివే ఎందుకో చేయలేదే అని గుర్తు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ పని చేస్తే దానివల్ల లాభమో నష్టమో నీవు అనుభవించాలి.
హుహు.
నువ్వు అనుభవించకుండా ఊరికే కూర్చుంటే వాడికి వాడు ఒప్పుకోడు, వాడిని గుర్తు చేస్తాడు, ఆ పని నీతో చేయిస్తాడు.
కరెక్ట్. హుహు.
అదే దుర్యోధనుడు చెప్పింది, నాతో ఎవడో చేయిస్తున్నాడు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
మనందరం ఆలోచిస్తే ఇప్పుడు ఇందాక అది ఆ అపర్ణ షార్ట్ నాకు షార్ట్ భయము, షార్ట్ ఎందుకు తీసుకుంటోంది మా పార్టీ అని అడిగింది.
ఆహా!
షార్ట్ తీసుకోవడం అనేది కర్మే, నేను తెచ్చుకున్నాను.
కరెక్ట్.
నువ్వు షార్ట్ తీసుకోను అంటే అయితే అన్నం తినబాకు, అన్నం తినే కర్మ కూడా తెచ్చుకోవాకు.
<chuckles>
నువ్వు ఇది చేయొద్దు అది చేయొద్దు, ఇది చేస్తాను అది చేయనంటే ఎట్లా?
కరెక్ట్.
అంటే నువ్వు బలవంతంగానైనా నీ చేత ఆ కర్మని చేయిస్తాడు ఈశ్వరుడు. నీకట్లా అనిపించినప్పుడు అర్జున, ఈ ప్రపంచాన్ని గురించి నీకు చెబుతున్నాడు. ప్రపంచం ఉంది అని అనిపించింది అనుకో, ఇది వ్యావహారిక సత్తా. ఇప్పుడు నేను కలగంటున్నాను, కలంతా సత్యంగా ఉంటుంది. ఎప్పుడు కలబోతుంది నాకు? నాకు మెలకువ వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇంకా నాకు మెలకువ రాలేదు, నేను ఇంకా నిద్రలో ఉన్నాను.
ఓకే.
నిద్రలో ఉన్నప్పుడు నీకు ఇదే వస్తుంది. లేదు నాకు మెళుకువ వచ్చింది, మెళుకువ రావడం అంటే రియలైజ్ అవడమే.
యాహ్!
నేను ఆత్మనే అనుకుంటే దేహమే నీకు లేకపోతే దేహానికి ఉన్న రోగం నిన్నెందుకు బంధిస్తుంది, నీకేం బాధిస్తుంది?
<chuckles>
నువ్వు నిద్రపోతూ ఉంటే నీకు జ్వరం వస్తుంది.
యాహ్!
అదేంటి పాము నీకు ఎంతవరకు కనపడుతుంది?
యాహ్!
అక్కడ తాడుంది,
తాడు ఉండే వరకు.
తాడు తీయడానికి వీల్లేదు.
హ్మ్.
నువ్వు అది తాడు అని గుర్తించే వరకు నిన్ను పాము భయపెడుతుంది.
హుహు. హుహు.
నువ్వు తాడు అని గుర్తించిన తర్వాత అది ఎక్కడే నీకు పాములాగే కనపడుతోంది. ఇప్పుడు మరి భయం, ఇప్పుడు భయం ఉందా?
భయం లేదు. ఉండదు.
కాబట్టి ఇప్పుడు నువ్వు తాడు తెలుసుకోవడం నువ్వు చేయాల్సిన పని
Yeah! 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 Got you. Got you.
అంతే కదా. ఆ పాము నిన్ను ఎట్లా భయపెడుతుంది చెబుతున్నాడు. ఉభయోరపి రెండూ కూడా, అంటే ప్రపంచం ఉందనుకున్నా సరే లేదనుకున్నా సరే, లేదు ఉందంటావా వ్యావహారిక సత్తా అనుకో, లేదంటావా అది పరమాత్మ అనుకో. అసలు లేదు కదా, అది అభావం కాదు,
హ్మ్.
అది పరమాత్మ. ఇట్లా కనపడుతున్నాడు నాకు పంచభూతాత్మికంగా. నాకు పరమాత్మ అంటే సబ్జెక్టా ఆబ్జెక్టా అంటే ఉండేది సబ్జెక్ట్, రెండు సబ్జెక్టే, ఆబ్జెక్ట్ లేదు.
బోత్ సబ్జెక్ట్. ఒకే సబ్జెక్టే అయిపోతుంది.
జ్ఞానము జ్ఞేయము అని రెండు లేవు. దాన్నే ప్రవిలాపనం అంటాడు. ఎప్పుడైతే జ్ఞానాన్ని జ్ఞేయాన్ని నువ్వు కలపగలుగుతావో ఈశ్వరుడు అందులో కలిసి వస్తాడు. ఎందుకంటే అది కలపాలంటే నువ్వు దాంట్లో ఉండే సబ్స్టెన్స్ తీసేయాలి, దీంట్లో ఉండే సబ్స్టెన్స్ తీసేయాలి.
హుహు.
తీసేస్తే ఉండే మిగిలేదేమిటి?
ఎవరు?
మూడు గుణాలు తీసేస్తే అక్కడ పరమాత్మ ఉంటాడు, ఇక్కడ మూడు గుణాలు తీసేస్తే ఇక్కడ పరమాత్మ, నామరూపక్రియలు తీసేస్తే ఇక్కడ పరమాత్మ ఉంటాడు.
జ్ఞానము. పరమాత్మ. హుహు. హుహు.
ఈ పరమాత్మ రెండు రెండు లేవు కదా, చెరువు కట్ట తెంపేస్తే ఒకటే అవుతుంది కదా, ఆ ఒకటే ఈశ్వరుడు అవుతాడు.
ఒకటే అయిపోతుంది.
దాన్ని ప్రవిలాపనం అంటుంది శాస్త్రం.
హుహు.
జగత్తు, జీవుడు, ఈశ్వరుడు ఈ ముగ్గురే ఎర్రా నిన్ను బాధిస్తున్నది.
<chuckles>
నువ్వు జీవుడివి, నీకు ఎదురుగా ఉన్నది జగత్తు, నీకు కనపడకుండా ఉన్నవాడు ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
ఆ ఈశ్వరుడు నువ్వేనని చెప్పింది శాస్త్రం.
ఆ!
ఆ ఈశ్వరుడిని నేనైతే ఇప్పుడు జీవుడు ఏమైపోవాలి? జీవుడు లేనివాడు అయిపోవాలి.
జీవుడు లే. యాహ్!
లేనివాడు అయిపోవాలి. నేను విచారణ చేసి వాడిని లేనివాడు చెయ్యాలి.
ఆ! ఆహా!
అప్పుడు జగత్ ఏమవుతుంది? జగత్తు పరమాత్మ కంటే భిన్నం కాదని నాకు తెలియాలి.
హుహు.
అప్పుడు జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ముగ్గురు కలిసి నేనే అయిపోతాను.
హుహు.
దాన్ని ఆ రెండింటినీ నీలో ప్రవిలాపనం చేసుకోవడం. ఒకటి ప్రత్యభిజ్ఞ, రెండవది ప్రవిలాపనం.
హ్మ్. హ్మ్.
ప్రత్యభిజ్ఞ అంటే నువ్వు దేహానివి అని ఇప్పటిదాకా అనుకుంటున్నావు, నువ్వు దేహానివి కాదు, నువ్వు పరమాత్మవే అని నువ్వు మళ్ళీ గుర్తు చేసుకో.
హుహు.
ప్రత్యభిజ్ఞ అంటే మళ్ళీ గుర్తు చేసుకో.
హ్మ్.
అభిజ్ఞ అంటే మళ్ళీ గుర్తు చేసుకోవడం.
ఆహా!
అభిజ్ఞాన శాకుంతలం, శకుంతలని మళ్ళీ గుర్తు చేసుకున్నాడు దుష్యంతుడు. శకుంతల మొదలు తెలుసు వాడికి. దుర్వాసుడి శాపం వల్ల శకుంతలని మర్చిపోయినాడు
కరెక్ట్. కరెక్ట్. ఆ!
కదా.
ఆ!
ఆమె సభలోకి వచ్చి నేను నీ భార్య అని అడిగితే నువ్వు ఎవరి భార్యవో ఎవడి కొడుకో వీళ్ళందరినీ నా భార్య నా పిల్లవాడని నేను ఎట్లా తీసుకుంటాను, తీసుకొని పో అన్నాడు.
హుహు.
పోను పో అంటే నేను పోతానంది, ఆమె వెళ్ళిపోయింది కదా.
హ్మ్.
తర్వాత దుర్వాసుడు శాపం ఎప్పుడైతే అయిపోయిందో ఆమె గుర్తుకొచ్చింది, ఆయన గుర్తుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
అందుకని అభిజ్ఞాన శాకుంతలం, శకుంతల తిరిగి గుర్తించబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నీ పరమాత్మను నువ్వు గుర్తిస్తే, అహం బ్రహ్మాస్మి అని నువ్వు గుర్తించావంటే అభిజ్ఞ, దాన్ని ప్రత్యభిజ్ఞ అంటే మర్చిపోయినావు, మళ్ళీ గుర్తు చేసుకున్నావు.
హ్మ్. Oh! Yeah! Yeah! Yeah!
ప్రవిలాపనం అంటే ఆ జగత్తు, ఆ ఈశ్వరుడు, ఈ జీవుడు అనేవాడు, జీవుడు లేకుండా పోయినాడు, నువ్వు పరమాత్మ అని తెలిసింది కాబట్టి ఈశ్వరుడు నువ్వేనని అర్థమైంది, ఈ జగత్తు నీలో నుంచే వచ్చిందని అర్థమైంది.
హుహు. హ్మ్.
అప్పుడు జీవ జగదీశ్వరుడు ముగ్గురు ఒకటైపోతే ప్రవిలాపనం.
హ్మ్.
అది తత్వదర్శిభిః, తత్వదర్శి అంటే ఈ ప్రవిలాపనమైన వాడు, తత్పదార్థ త్వం పదార్థాలు ఒకటి అని తెలిసిన వాడు ఏమవుతాడు అంటే ఉభయోరపి రెండింటినీ కూడా దృష్టిలో చూస్తున్నప్పటికీ వాడు వాటి మీద రాగము పొందడు, విరాగము పొందడు.
హ్మ్. ఆ! ఆ! హుహు.
ఇప్పుడు పామును చూసినా తాడును చూసినా వాడికి పాముగా కనపడ్డా వాడికి భయం లేదు, తాడుగా కనపడ్డా కూడా వాడికి భయం లేదు.
ఏమి ఉండదు.
అప్పుడు ప్రపంచంగా కనపడ్డా నిన్ను బాధించదు,
హుహు. హుహు.
ప్రపంచంగా కనపడకుండా పరమాత్మగా కనపడ్డా నిన్ను బాధించదు.
కరెక్ట్.
ఎప్పుడు తత్వదర్శిభి, నువ్వు తత్పదార్థ త్వం పదార్థాలు ఒకటి అని కనుక్కుంటే, ఎట్లా కనుక్కోవాలంటే విచారణే.
హ్మ్. హుహు.
నువ్వు యాజ్ఞవల్క్యుడు మైత్రేయికి ఏం చెప్పాడు? మైత్రేయి కిల్యవసి అన్నాడు. నువ్వు గడ్డగట్టిపోయినావు, ఆ గడ్డ కరగబెట్టుకో అంతే, ఇంకంతకన్నా ఏం చెయ్యక్కర్లేదన్నాడు.
హ్మ్.
ఎట్లా కరగబెట్టుకోవాలంటే ఉప్పుట ఎక్కడికి పోవాలి అంటే మళ్ళీ సముద్రానికి వెళ్ళాలంట.
యాహ్!
సముద్రం లోతు కనుక్కుంటానని ఉప్పు బొమ్మ నువ్వు సముద్రానికి వెళ్ళు, సముద్రం ఎంత డెప్త్ ఉందో నువ్వు తెలుసుకోవడానికి పో, నువ్వు పోతే చాలు, డెప్త్ చూడక్కర్లే, నువ్వు సముద్రం అయిపోతావు, అప్పుడు నువ్వు అందులోనే ఉండిపోతావు.
యాహ్! యాహ్!
ఓ జీవుడా, నువ్వు పరమాత్మను తెలుసుకోవాలంటే నువ్వు, ఎందుకంటే పరమాత్మ భజనవే నువ్వు,
యాహ్! యాహ్!
నువ్వు పరమాత్మను తెలుసుకోవడానికి ట్రై చేయి, ఈ దేహాన్ని వదిలిపెట్టి నువ్వు అందులో కలిసిపోతావు.
హుహు. హుహు.
ఎందుకంటే నువ్వు అదే కదా,
కరెక్ట్.
అది ఏం కష్టం కాదు. ఇంకా ఏదైనా కష్టమేమో అంటారు. చెలువుగా పువ్వులు చీరుట కంటే నువ్వు పూజ చేయాలంటే నువ్వు పూలు తీసుకొచ్చి రావాలి, కొయ్యాలి, ఆ కొమ్మ వంచాలి, గోరు పెట్టాలి, గిల్లాలి, అప్పుడు పువ్వు తెగుతుంది చెట్టు నుంచి.
హ్మ్. హుహు.
అది తీసుకొచ్చి దేవుడికి పెట్టాలి. నీకు పూజ చేసుకోవాలంటే ఎన్ని పనులు చూడు కదా.
హుహు. <laughs>
పోనీ జపం చేయరా, ధ్యానం చేయరా అంటే కళ్ళు మూసుకుని కూర్చోవాలి. కూర్చోవడానికి నాకు టైం ఉండదు. ఒకవేళ కూర్చున్నా నా మనసు ఎక్కడెక్కడికో పోతుంది.
దానికంటే ఇది చాలా తేలిక అంటున్నాడు. ఈ ఉప్పు బొమ్మను సముద్రంలో కలపడం అతి ఈజీ,
హ్మ్.
అన్నిటికంటే సుఖంట.
హుహు.
సుసుఖం కర్తుమవ్యయం అంటాడు అర్జున. ఇది అసలు కష్టం కాదు, అందరూ ఇదే కష్టం అనుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఇది విసుగు లేకుండా వినాలమ్మా. వింటే తప్ప నీ మనసు అంటే ఎన్ని జన్మల నుంచో దాన్ని బలవంతంగా సంసారంలో పడేసావు నువ్వు.
హ్మ్.
బాగా అది పోట్ల గిత్తలాగా సంసారంలో పడి సస్తున్నది.
పోట్ల గింజ.
Raging bull, raging bull, raging bull.
ఆ! எது எது? పోట్ల What?
పోట్ల
గిత్త, గిత్త అంటే బుల్.
గిత్తా. உங்களுக்கு எப்படி தெரிஞ்சது இது?
బుల్ బుల్ சொல்லியிருக்காங்க இதில். போట్ల.
అది ముందు బయలుదేరితే ఎవరి మీద కొమ్ములు పెట్టి పొడుద్దామా అనే ఉంటుంది.
ஆமாமா. ஆ.
ఈ ప్రపంచం నీకు అట్లాంటిది. నువ్వు దాంట్లో వెతకడానికి పోతే నువ్వు దాంట్లోనే వెతుకుతున్నావు. నీ సంపద దేంట్లో వెతుకుతున్నావు? ఈ ప్రపంచంలో.
యాహ్!
నీ పిల్లల్ని దేంట్లో కన్నావు? ఇక్కడే కన్నావు.
అవును.
వాళ్ళని పైకి తేవాలనుకుంది ఎక్కడ? ఇక్కడే.
హుహు.
వివేకానందుడు అంటాడు, ప్రతివాడు తన కొడుకునిట నేను ఇంజనీర్ని చేద్దామా, నేను డాక్టర్ని చేద్దామా, లేకపోతే సైంటిస్ట్ని చేద్దామా, ఇంకెవడినో పెద్దవాడు, ఎవడైనా ఒక్కడైనా నా కొడుకును సన్యాసం చేద్దామని అనుకున్నాడా?
<laughs>
ఒక్కడు కూడా అనుకోడు. ఆత్మ గురించి తెలుసు. ఇది ఈ అన్నిటికంటే గొప్ప విద్య ఇది.
Actually he thought about it.
ఎవడైనా అనుకుంటాడా? ఎవడు అనుకోడు. ఏమా ఎవడు చాలా చాలా అదృష్టం వాడికి అంటాడు.
<laughs>
కానీ వీడు అనుకున్నా వాడికి రావాలి కదా.
అదే. అంతే.
ఒక్కడు కోటికి ఒకడు కూడా అనుకోడట. ఎందుకంటే నువ్వు నమ్మింది భౌతికమైన సంపదని, భౌతికమైన ప్రపంచాన్ని. కాబట్టి ఆ ప్రపంచంలో వాడిని పైకి తీసుకురావాలి అని నువ్వు అనుకుంటున్నావు.
హ్మ్.
నిజంగా వాడి మేలు కోరితే వాడికి జన్మరాహిత్యం కావాలని నువ్వు కోరుకోవాలి కదా.
హుహు.
మళ్ళీ పుట్టడం, మళ్ళీ ఇవాళ మనం డాక్టర్ని చేస్తాము, ఏవో ఇంజనీర్ని చేస్తాము, మనం చేసేది అంతేగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఒక సైంటిస్ట్ని చేస్తాం, అంతకంటే ఏం చేయలేము.
హ్మ్.
మన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టు, లంచం ఇచ్చో ఏదో చేసి మొత్తానికి ఇంత వాడిని చంపో కొట్టో
హుహు. Yeah! Yeah! <laughs>
అంతవరకు తీసుకొస్తావు. కానీ వాడి ఈ ప్రపంచంలో అన్నాళ్ళు ఉంటాడా?
No.
నువ్వు పోతావు, వాడు పోతాడు.
Yeah!
మరి నువ్వు ఆ టెంపర్రీ దానికి నువ్వే టెంపర్రీగా ఉండి వాడికి టెంపర్రీ దాన్నే నువ్వు కోరుతున్నావు కదా.
Yeah!
నువ్వు పర్మనెంట్గా సంపాదించుకో, వాడికి కూడా పర్మనెంట్గా వచ్చే పోస్టే ఇవ్వు.
<laughs> హుహు.
మళ్ళీ పుట్టకుండా ఉండేది నేర్చుకోరా. ఇప్పుడు పుట్టావు తప్పదు నీకు,
యాహ్!
మళ్ళీ నీకు మానవ జన్మ వస్తుందని నమ్మకం లేదు. ఈ జన్మలో తప్ప నీకు ఈ జ్ఞానం కలిగే అవకాశం లేదు. ఎవడన్నా పాఠం చెబితే వినడానికి ఆ కుక్కకి పిల్లికి ఏం తెలుస్తుంది, బల్లికి నువ్వు.
తెలియదు. మాలదాసరి అని మంగళకైసికి గానం అని చేస్తాడు. మంగళకైసికి గానం శ్రీరంగంలో
ఏమది?
ఒక పాట రోజు తెల్లవారుజామున మంగళకైసికి అనేది ఒక రాగం. ఆ రాగంలో పాట పాడతాడు ఒక మాలవాడు.
మాలవాడు
మాలవాడు అంటే షెడ్యూల్ క్యాస్ట్. ఒకడు హరిభక్తుడు. వాడు రోజు తెల్లవారుజామున లేచి తంబురా తీసుకుని నడిచి వెళ్ళి ఆ శ్రీరంగానికి లోపల గుడికి రానివ్వరు. వాడు వేరే కులం వాడు కదా, రానివ్వరు. ఆ బయట కూర్చొని ఆ శ్రీరంగనాథుణ్ణి వాళ్ళందరూ పూజలు చేస్తుంటే వీడొక్కడు బయట కూర్చుని అట్లా ఆ తంబురాతో మంగళకైసికి పాట పాడుకుని తర్వాత వాళ్ళు ఊరి పూజ అంతా అయిన తర్వాత ప్రసాదం ఏదో తెచ్చి పెడతారు కదా వాకిట్లోకి, ఆ ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చేసేవాడు. వాడు రోజు వాడి పని అది. వాడి పేరు మాల దాసరి. దాసరి అంటే ఆ తంబురా మీటుతూ పాట పాడేవాడు అని. వాడు అట్లా చేస్తూ ఉంటాడు. ఒకరోజు తెల్లవారుజామున కోడి అదేదో పిల్లి దాన్ని తినడానికి వస్తే ఆ కోడి కూస్తుంది. పిల్లి తినడానికి వస్తే కోడి కూసింది, లేకపోతే నిజంగా కోడి కూసే టైం కాదు, ఏ అర్ధరాత్రి అట్లాడప్పుడు. వాడు ఆ శబ్దం విని కోడి కూసింది, ఇంకా నేను గడియారాలు లేవు కదా, వాడు పెడతాడు. వెళ్ళి ఒక తీగ తొక్కుతాడు. ఆ తీగ దారి తప్పిస్తుంది, ఒక చెట్టు తీగ.
ఓకే.
దారి తప్పిపోతాడు. మామూలుగా రావాల్సిన రూట్లో పోకుండా ఇంకెక్కడికో పోతాడు. ఒక బ్రహ్మ రాక్షసుడి దగ్గరికి పోతాడు వాడు అక్కడికి. ఆ రాక్షసుడు వీడిని పట్టి తింటానంటాడు. ఊరే నన్ను తినవాకు, నేను శ్రీరంగం గుడికి వెళ్ళి పాట పాడి వచ్చేస్తాను, వచ్చినప్పుడు నన్ను తిను అంటాడు. నువ్వు అట్లా తప్పించుకుని పోతే నువ్వు పోతావు, నాకు ఆహారమైనావు, నువ్వు పోవడానికి వీలు లేదని ఆ రాక్షసుడు పట్టుకుంటాడు వీడు. వీడు ఎట్లాగో చెప్పి ఎన్నో మాటలు చెప్పి సరే అన్ని బాసలు చేసి వస్తాడు ఇక్కడికి వచ్చి, అంటే ఓత్తు తీసుకొని ప్రమాణాలు చేసి బాసలు చేసి ఇక్కడికి వచ్చి శ్రీరంగంలో పాట పాడుకుని, అయ్యా ఇవాళ్లే ఆఖరు, నేను ఇంక మళ్ళీ రాను, ఇవాళ వాడికి భోజనంగా వెళ్ళిపోతున్నాను అని పెడతాడు. వాడు ఆశ్చర్యపోతాడు, నువ్వేమిటి ఎట్లా వచ్చావు, ఎవడైనా తప్పించుకుపోతే ఇంక పోతాడు, నువ్వు మళ్ళీ వచ్చావేమిటి, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని ఆ రాక్షసుడు అడుగుతాడు. నేను రోజు మంగళకైసికి గానం చేసుకుంటాను, ఆ పాట పాడి దేవుడికి ఇవాళ చెప్పొచ్చేసాను, ఇంకా రాను, నన్ను ఇవాళ వాడు ఆహారం బ్రహ్మరాక్షసుడు ఆహారంగా తీసుకుంటాడని చెప్పొచ్చేసానని చెబుతాడు. నువ్వు ఆ పాట పాడానన్నావు, ఆ పాట ఫలం నాకు ఇవ్వు, నాకు ఈ రాక్షస జన్మ పోతుంది అని అడుగుతాడు.
అప్పుడు ఈ మాలదాసరి చెప్తాడు, నా ఫలితం పుణ్యం ఫలం నీకు ఇవ్వను, నేనిప్పుడు నీకు చెప్పబోయేటువంటి విషయాలు ఇక్కడ ఈ భూత ఇక్కడ ప్రాణులేవో ఉంటాయి, ఇక్కడ ఇవి ఎగిరేవి, తిరిగేవి, చీమలో దోమలో, ఇవి కూడా వింటాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆమామా. ఆ! ఆ!
ఈ పుణ్యఫలం వల్ల అవి మళ్ళీ మానవ జన్మకెడతాయి, అందుకని నేను మాట్లాడతాను అని చెప్తాడు వాడికి.
ఓహ్!
తర్వాత వాడికి గానఫలం ఇస్తాడు, వాడికి రాక్షస జన్మ కూడా పోతుంది.
ఓహ్!
ఈ మాలదాసరి వాడు తినడు, నిన్ను తినను నేను అంటాడు, నువ్వు ఎట్లయినా నాకు ఆ పుణ్యం ఇయ్యి అంటాడు.
హ్మ్. <laughs>
మనం చెప్పుకుంటుంటే ఇవి ఇక్కడ ఏవైనా ఉంటే బల్లో ఉంటాయి కదా, వాటికి ఈ పుణ్యఫలం వల్ల మానవ జన్మ వస్తుందిట.
ఆమా. ఆ! ఆ! హుహు. Yeah! You have said that before.
మరి దీనికి ఎంత ఫలితం ఉంది? అటువంటి పుణ్యం వచ్చేదాన్ని మన పిల్లలకు మనం చెప్పటం లే.
<laughs>
ఎందుకంటే నిజంగా వాళ్ళ మీద ప్రేమ ఉంటే మనం చెప్పేవాళ్ళం.
హుహు.
అప్పుడు
<laughs>
మనకు ప్రేమ ఉంది అని మనం అదే అమ్మవారి ఆవరణ.
అలా ఆ!
మనం ప్రేమ ఉంది
ఒక్కసారి అట్లా పోయినట్టుగా.
మర్చిపోయేట్టు చేసింది కదా.
ఆ!
ఇప్పుడు ఎవరు కూడా చెప్పట్లేదు కదా, వాళ్ళ పిల్లలకి ఎవరు చెప్పటంలే.
హుహు.
ఏమన్నా చెబుదామంటే నా పిల్లలు నా మాట వినరు అని. ఇప్పుడు నేను కూడా చెప్పట్లేదు కదా,
ఆమా. యాహ్!
నా పిల్లలు కూడా వింటలేదు కదా.
<laughs>
వాళ్ళు ఎందుకంటే అది అమ్మవారు ఆవరణ అనేది ఒక లేయర్ వేసేస్తుందిట.
హుహు.
యశోదే ఆవిడ అనుకుందిట, కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరక ఉన్నదానో యశోదాదేవి కాను అనుకుంటుందట. అసలు నేను యశోదని కాదా ఏమి అనుకుంటుందిట.
<laughs>
అంటే తనకు తనే అనుమానం వచ్చింది, ఈ పిల్లవాడి నోట్లో ఇంత బ్రహ్మాండం ఎట్టా ఉంటుంది, వీడు పిల్లవాడు కదా అంటే తన్ని తాను అట్లా అవునో కాదో అని ఆవరణ వేసేసుకుంటేనే.
హ్మ్.
దేవకి కూడా మరి దేవకికి పుట్టంగానే విశ్వరూపం చూపించాడు.
యాహ్! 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 యాహ్!
మరి తర్వాత జైల్లో నుంచి వచ్చినవాడు తన కొడుకేనని, అంటే జైల్లో విడిపించిన వాడు తన కొడుకే, ఆయన విష్ణువు అని అనుకోకూడదా? మరి ఆవిడ అనుకోలేదు కదా,
అవును. కరెక్ట్.
అనుకోలే, కొడుకే అనుకుంది.
యాహ్! యాహ్!
యశోదా కొడుకే అనుకుంది, నందుడు దేవకి కొడుకే అనుకుంది.
<laughs> ఆహా!
వాడు విష్ణువు అని అనుకోలేదు కదా. అదే ఆవరణ. ఆవరణ తర్వాత విక్షేపం. ఇది ఈ రెండు ఏమిటంటే రెండు ఆవరణ విక్షేపం అని రెండు ఉన్నాయి కదా.
హ్మ్.
ఉన్న భగవంతుడు లేడంటాం ఆవరణ. ఆవరణ లక్ష్యం. దేవుడు లేడు, నేనే ఉన్నాను, నువ్వే ఉన్నావు, నువ్వే దేవుడు అని చెప్తోంది శాస్త్రం.
హ్మ్. హుహు.
దేవుడు లేడు అన్నది నిజమే. ఏ దేవుడు లేడు?
మనం పూజ చేసే అదే.
నువ్వు పూజ చేసే దేవుడు లేడు, శంఖచక్రాలు పట్టుకున్నటువంటి వాడు లేడు. నువ్వు ఆలోచించు ఒక్క మాట, ఒక రాజ్యం ఉందమ్మా, ఒకటి రాజ్యం ఉంది.
హ్మ్. Mm.
ఆ రాజ్యంలో రాజు ఒక్కడు అన్నీ చేయలేడు. ఇప్పుడు Prime minister president of ఇండియానో ఉన్నాడు, ఆయనే మొత్తం చేస్తాడా?
Mm-hmm. No.
చేయకుండా ఏం చేస్తాడు?
He appoints everybody.
మినిస్ట్రీని పెట్టుకుంటాడు కదా. ఈ మినిస్ట్రీ వాడు ఎలక్టెడ్ పీపుల్ ఎవడో ఒక మినిస్ట్రీని పెట్టుకుంటాడు. ఒక్కొక్క శాఖకి ఒక్కొక్కడు అధిపతి అన్నారు కదా.
Mm-hmm.
వీళ్ళందరికీ అధిపతి మళ్ళీ ప్రైమ్ మినిస్టరే కదా.
Yeah, yeah,
prime minister వాడికన్నా ఇంకా ప్రెసిడెంటు కదా.
yeah.
మనం ఇప్పుడు పూజ చేసేవాళ్ళు ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఉన్న ఆ చీఫ్ని మనం పూజ చేస్తున్నాం.
Correct. Correct.
ఆలోచించు, మొత్తం కలిసిన వాడిని పట్టుకుంటే నీకు లాభమా, ఒక్కొక్కడిని పట్టుకుంటే లాభమా? నాకు డబ్బులు కావాలంటున్నావు, ట్రెజరరు ఆ లక్ష్మీదేవిని పూజ చేస్తున్నావు.
<laughs>
నాకు చదువు కావాలన్నావు, ఆ సరస్వతీదేవిని పూజ చేస్తున్నావు.
Saraswati. <laughs>
ఆలోచించు, ఎంత పిచ్చివాళ్ళమో మనం కదా.
That's funny.
పైగా దేవుడు లేడంటాం. ఎందుకురా దేవుడు లేడంటాం? నాకు కనిపించలేదు. ఉంటే కనిపించడా? ఎవ్వడికి కనిపించలేదు కదా దేవుడు. మరి వాడు ఉన్నాడు అని చెబుతున్నారు కదా. వాడు ఎట్లా ఉంటాడంటే వాడు నువ్వుగా ఉన్నావురా.
Mm, mm.
ఎక్కడో ఉంటే నీకన్నా వేరుగా ఉంటే వాడు నీకు కనిపిస్తాడు.
Mm-hmm.
నీవే అయితే ఎట్లా కనిపిస్తాడు?
Mm.
ఆలోచించు. వాడు నీవుగా ఉన్నావు.
Mm-hmm.
నిన్ను నువ్వు చూసుకోవాలంటే ఒక అద్దం పెట్టి చూసుకోవాలి కదా. నిన్ను నువ్వు చూడాలంటే ఎట్లా చూస్తావు?
Yeah, yeah. అద్దం పెట్టే.
అద్దం పెట్టి చూసుకోవాలి.
Mm-hmm.
నీ లోపల ఉన్న అద్దాన్ని నువ్వు మూసేసుకున్నావు.
Mm.
నీ లోపలే అద్దం ఉంది కదా. నీ అద్దంలోనే చూడాలి నువ్వు పరమాత్మని. అంటే నీ బుద్ధిలోనే పరమాత్మను చూడాలి. అంటే నీ బుద్ధిలో నీ జ్ఞానం కలగాలి.
Yeah, yeah. ఆహా!
నేను పరమాత్మని అన్న జ్ఞానం ఎక్కడ కలగాలి? నీ బుద్ధిలో కలగాలి.
హ్మ్.
అందుకే నిహితం గుహాయాం అన్నాడు. నీ గుహ లోపల దాక్కున్నాడు వాడు పరమాత్మ.
ఆమామా. <laughs>
ఎక్కడ దాక్కున్నాడు అంటే నీ గుహలో దాక్కున్నాడు. బయట ఎక్కడన్నా అయితే కనపడతా, నువ్వు వెతుకుతావని పట్టుకుంటావని వాడు నీ దగ్గరే దాక్కున్నాడు.
<laughs> అది ఆ మంత్రం బిగినింగ్ ఏంటి? నిహితం గుహాయం ఆ మంత్రం బిగినింగ్ ఏంటి?
ఏమో ఏమో గుర్తురాదు. పశ్యత్సిహైవ నిహితం గుహాయాం. అంతకుముందు ఇంకా ఏదో ఉంది.
ఆ!
పశ్యత్సిహైవ అంటే చూసావంటే, ఇహైవ ఇక్కడే, నిహితం గుహాయాం దూరాత్ సుదూర
ఆహా! ఆ!
అంత గుర్తురాదు. దూరంగా ఉన్నాడా అంటే సుదూర ఇంకా దూరం అయిపోతాడు.
హ్మ్.
నువ్వు ఆ థర్డ్ అదే పశ్యత్సిహైవ నిహితం గుహాయాం అంటాడు.
లోపల వెళ్ళి నువ్వు చూస్తే నీ దగ్గరే. ఆ!
ఇక్కడ చూసినట్లయితే నీ గుహలోపలే వాడు కనపడతాడు అని.
ఆ! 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 <chuckles>
నువ్వు వెతుక్కుని చూడు, నువ్వు చూడలే ఇప్పటి వరకు. చూడలేదంటే ఇప్పటి వరకు ఈ మొత్తం కలిసి నేను ఒకటి అని అనుకుంటున్నాను.
హ్మ్.
అదే నేను వేసుకున్న ఆవరణ. ఏం ఆవరణ వేసుకున్నా అంటే నా పంచకోశాలే నేను ఆవరణగా వేసేసా, కనపడనీయకుండా పరమాత్మ నేను మూసేసుకున్నాను.
హ్మ్.
ఉన్న భగవంతుడు లేడంటాం నీ ఆవరణ లక్షణం.
హ్మ్.
దేవుడు లేడు, నాకు కనపడలేదు అని. దేవుడు ఎట్లా ఉంటాడో తెలుసుకుంటే వాడిని కనపడటం తేలిక.
హుహు.
లేని ప్రపంచం ఉంది అని చెప్తున్నావు, అది ఇంకొక విక్షేపం.
హ్మ్. హ్మ్.
ప్రపంచం లేదు, పరమాత్మ కన్నా భిన్నంగా లేదు, కానీ అది ఉన్నట్టుగా నువ్వు చెప్తున్నావు. అందువల్లే దీనికి అసంభావన, అది విపరీత భావన అని పేరు.
హ్మ్.
అసంభావన అంటే లేనిది ఉన్నట్టుగా నువ్వు ఆలోచిస్తున్నావు, ఉన్నది లేనట్టుగా ఆలోచిస్తున్నావు, అంటే విపరీత భావన.
హ్మ్. హ్మ్.
ఈ రెండు భావాల వల్ల నీకు సత్యమైనటువంటి పరమాత్మ దూరం అయిపోయినాడు.
యాహ్!
నిత్యమైన పరమాత్మ ఎప్పుడైతే నీ వాడవుతాడో నిత్యమైన ఆనందం నీదవుతుంది.
హుహు.
ఇప్పుడు నీ ఆనందం నిత్యమైన ఆనందం కాదు, టెంపరరీ ఆనందం.
హ్మ్.
ఎందుకు నువ్వే చెప్పావు కదా నాకు ఆనందం పర్మనెంట్గా ఉండటం లేదు, నిన్నటి ఆనందం ఇవాళ లేదు, నిన్న ఒప్పుకున్నావు కదా.
హుహు. హుహు. యాహ్! యాహ్!
లిమిటెడ్ ఆనందం నాది, నాకు పర్మనెంట్గా ఆనందం ఉండటం లేదు.
హుహు.
ఎందుకు అంటే నువ్వు పర్మనెంట్ పరమాత్మని మర్చిపోయినావు. మర్చిపోవడం ఒక తప్పు, పరమాత్మను అక్కడ ఇక్కడ వెతుకుతున్నావు.
కరెక్ట్.
ఎట్లా వెతుకుతున్నావు అంటే నువ్వు ఒక చోట పారేసుకున్నావు, ఒక చోట వెతుకుతున్నావు. ఎవడో ఒక పెసర చేను దున్నుతూ ఉన్నట్ట. పెసర చేను అంటే మూంగు పండే పొలం, అది కల్టివేట్ చేస్తున్నాడు.
ఆ! ఓహో! ఆహా!
చేస్తూ ఉంటే వాడి ఉంగరం అందులో పడిపోయింది.
హ్మ్.
నెక్స్ట్ పెసలు వచ్చినాయి ఇంటికి.
హ్మ్.
ఆ భార్య పెసలు విసిరి పప్పు చేసి అది పప్పు వండింది.
హ్మ్.
ఇప్పుడు అన్నం తింటున్నట్ట.
హ్మ్.
అన్నం తింటూ అన్నంలో ఇట్లా వెతుక్కుంటున్నట్ట.
ఎట్లా దొరుకుతుంది?
ఏం వెతుకుతున్నావు అంటే ఆ పెసర చేలో నా ఉంగరం పోయింది, ఈ పప్పులో దొరుకుతుందని వెతుకుతున్నాను, ఆ చేలో పండిన వేని వెతుకుతున్నా.
<chuckles>
వాడి ఉంగరం దొరుకుతుందా?
No.
దొరకదు. ఎందుకని?
Because he lost it somewhere, he's searching somewhere else.
అది ఇప్పుడు పరమాత్మని నీ లోపల ఉన్నవాణ్ణి నువ్వు మర్చిపోయి వాణ్ణి ఎక్కడెక్కడో వెతుకుతుంటే ఇట్లా వెతుకుతున్నావు అన్నాడు. చిన్నప్పుడు మనకు ఒక కథలు చెప్పేవాళ్ళు గుర్తుందే, ఒక ముసలమ్మ బావి దగ్గర కూర్చొని సూది పెట్టి కుట్టుకుంటోందిట.
ఆమామా! ఆ!
సూది పోయి బావిలో పడిపోయిందిట. ఊ అంటే వస్తుందా, ఆ అంటే వస్తుందా, తలకాయ తిప్పితే వస్తుందా అని ఏడిపించేవాళ్ళు చిన్నప్పుడు ఒక కథ చెప్పి.
అంటే ఆ బావిలో పడ్డ సూది ఇంకా దొరకదు. స్ట్రీట్ లైట్ బాగా వెలుతురుగా ఉంది కదా అని అక్కడ వెతికితే సూది ఒకచోట పారేసి ఒకచోట వెతికితే ఎక్కడ దొరుకుతుంది?
హుహు.
ఇప్పుడు నువ్వు పరమాత్మని ఎక్కడ మర్చిపోయినావో నీ లోపల మర్చిపోయినావు. నువ్వు తిరుపతికి పోయి వెతికితే దొరకడు.
హుహు.
ఇది ఏ లెవెల్ వాడికి చెబుతున్నా అంటే మిగిలిన 50% వాడికి చెబుతున్నాడు.
హుహు.
30 వాడికి 50 వాడికి ఈ మాట చెప్పకూడదు, వాడు వెతకాలి.
హ్మ్. <chuckles>
ఎందుకని నువ్వు ఒకటో క్లాస్లో PhD class పాఠం చెప్పకూడదు, వాడిని వెతకరా అనే చెప్పాలి.
యాహ్!
వాడు 10th class వరకు అట్లా వెతుక్కుంటూ ఉంటాడు, మెల్లగా 30 మార్కులు వస్తాయి.
<chuckles>
తర్వాత వాడు ఎప్పుడో మెల్లగా ఉపాసన దాటాలి, కర్మ దాటాలి, ఉపాసన దాటాలి, తర్వాతే కదా జ్ఞానం నీకు అర్థమవుతుంది.
కరెక్ట్. హుహు.
అసంసక్తి, అసంభావన, విపరీత భావన, ఈ రెండు భావాలు నీకు పట్టబట్టి నీకు దుఃఖం కలుగుతోంది, ఆనందం కలగటం లేదు. నీకు ఆనందం కలగటం లేదు, కలిగినా టెంపరీగా కలుగుతోంది.
హుహు. హుహు.
అది చాలా పైకి కొంచెం నువ్వు పొందే ఆనందం ఎట్లాంటిది ఉంటుంది శాస్త్రము, కత్తికి తేనె పూసి, కత్తి
హ్మ్. Yeah! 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 Understood. Yeah!
తేనె పూసి ఆ తేనె నాకమన్నారు నిన్ను.
అయ్యయ్యో! <chuckles>
కత్తికి పూసారు తేనె, ఆ తేనె
నక్కినా అவ்வளோதான் காலி. <laughs>
ఇప్పుడు తేనెతో పాటు ఏమవుతుంది, కత్తి నీ నాలుకని కట్ చేస్తుంది.
Cut your tongue. <chuckles>
ఇప్పుడు నువ్వు పొందే ఆనందాలన్నీ అట్లాంటివి అన్నాడు.
God, amazing. <chuckles>
నీకు పర్మనెంట్ ఆనందం దొరకటం లేదు. కత్తి ఎవరు అంటే నీ ముగ్గురే
ఈశనత్రయాలు.
ఈషణత్రయాలు, 3 ఎడ్జ్డ్ నైఫ్ నీ దగ్గర ఉంది, not double edged. ఆ కత్తిని దగ్గర పెట్టుకుని నిత్య నిరంతరం నువ్వు దాంతోనే సతాయించబడుతున్నావు.
హుహు.
నీ లోపలికి వెళ్ళటానికి కూడా నీకు టైం ఇవ్వటంలే. ఈ మూడే
కరెక్ట్. <chuckles>
అంతర్ముఖమయ్యి నీలో నిన్ను వెతుక్కోవడానికి నీకు టైం ఇయ్యట్లే. అందుకే గురువుగారు అంటారు, నాయన పడుకున్న తర్వాత నిద్రపోయే మధ్యలో కాలం అది నీకోసం ఉపయోగించుకోరా, మిగిలిన కాలం అంతా ఏమన్నా పోనీ కదా.
హుహు. <chuckles> Yeah!
రోజు ఒక పావు గంట అర్ధగంట నీది నీది అని పెట్టుకోరా, ఈ పని చేయరా. అర్థమైందా?
హ్మ్.
ఈ దుఃఖం నీకు పోవాలంటే ఉన్నది ఉన్నట్లుగా చూడటం నేర్చుకో, లేదా అది ఇది కలిపి పట్టుకోవడం నేర్చుకో. గాజు గ్లాస్, గాజు Glass అనగానే నీకు వెంటనే ఏం తెలుస్తుందంటే ఈ గ్లాసే, బట్ ఇది గాజు, బీ కేర్ఫుల్, ఇది గాజు కాబట్టి ఇది ఎప్పుడైనా కింద పడితే పగులుతుంది.
Yeah! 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 ఆహా! గ్లాస్‌లో. గ్లాస్ అంటే అదదా. ఆహా!
అట్లా రెండింటినీ నువ్వు గుర్తించావు అనుకో. ఇప్పుడు బంగారు గొలుసు వేసుకున్నావమ్మా జాగ్రత్త అని చెబితే ఏమిటి అర్థం? నీ బంగారం పోతుందేమో జాగ్రత్త, గొలుసు పోతే మనకు బాధ లేదు, బంగారం పోకూడదు.
కరెక్ట్. <chuckles>
అట్లా నువ్వు మనిషివి, లోపల పరమాత్మవి, అహం బ్రహ్మాస్మి అని ప్రతినిత్యం గుర్తు చేసుకున్నావు అనుకో, ఆ బ్రహ్మ పదార్థాన్ని నువ్వు వెతుక్కోవడానికి నువ్వు ప్రయత్నిస్తావు. లేకపోతే నీకు ఇక్కడ అట్లా చెప్పలే, నువ్వు అన్ని వస్తువుల్ని అది తయారైంది, అది దాని నామరూపాలు రెండూ పట్టుకుంటున్నావు, ఇక్కడ నామరూపాలు ఒక్కటే పట్టుకుంటున్నావు.
యాహ్! హ్మ్. హుహు. కరెక్ట్.
అందువల్ల నీకు తెలియటం లేదు. ఈ దుఃఖం అంతం కావాలంటే ఉన్నది ఉన్నట్టుగా పట్టుకోవడం నేర్చుకో అర్జున. లేని దాన్ని లేనట్టుగా చూడు. ఒకవేళ అది నాకు కనపడుతోంది, ఉన్నట్టుగా కనపడుతోంది అంటే ఇందాక నీకు చెప్పాను సినిమాలాగా, నీ లోపల ఫిలిం ఉంది, నీ లోపలే అర్క్ బల్బ్ ఉంది, ఆ బల్బు కాంతికి ఈ ఫిలిం ప్రొజెక్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
నువ్వు చూస్తేనే కదా ప్రపంచం నీకు తెలిసింది.
కరెక్ట్. కరెక్ట్. హుహు.
కాబట్టి ఈ ప్రపంచం నా దగ్గర నుంచి వస్తోంది అని దీని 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 పుట్టుక